South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
కొంపల్లి, కుత్బుల్లాపూర్ ఈ మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఒక 3-4 ఏళ్ల నుంచి కూడా పూర్తి స్థాయిలో అంటే డెవలప్మెంట్ అవుతూ పూర్తిగా విల్లాస్ అనుకోండి, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీస్ అనుకోండి, ఇవన్నీ పెద్ద ఎత్తున వెలిసాయి. అదంతా ఆ స్ట్రెచ్ అంతా కూడా ఆ శివారు ప్రాంతం పూర్తిగా కూడా మారిపోయింది, సిటీ అంతా మారిపోయింది అంటాం కదా. శివారు ప్రాంతం మొత్తంగా కూడా ఈ షాపింగ్ మాల్స్ అనుకోండి, డెవలప్మెంట్స్ అనుకోండి, లేకపోతే ఇళ్ళు కట్టుకోవడం అనుకోండి, విల్లాస్ అనుకోండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అక్కడ ఈ 3-4 ఏళ్ల నుంచి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరిగింది. అందులో భాగంగానే నివాస ప్రాంతాలు అక్కడ పెద్ద ఎత్తున రావడం. ఆ తర్వాత మనకు తెలుసు కదా, దసరా పండక్కి వెళ్ళే కంటే ముందు మీరు ఎవరైనా వెళ్ళిపోతుంటే కనీసం పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పోలీసులకు చెప్పండి, ఇట్లా అటు ఇటు కొంచెం పెట్రోలింగ్ వెహికల్ తిరిగేలాగా కొంచెం చూసుకోండి అన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఊరికి వెళ్ళండి అని పోలీసులు గతంలో కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు వరుసగా ఒక 4-5 ఇళ్లల్లో మొన్న దసరా పండగ టైంలో ఈ వార్త యాక్చువల్లీ ఆలస్యంగానే వెలుగులోకి వచ్చింది. Because CC camera ఫుటేజ్ని చూసిన తర్వాత పూర్తిగా ముసుగు వేసుకున్నటువంటి దొంగలు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒక 5 ఇళ్లలో అదే రోజు 5 ఇళ్లలో పూర్తి స్థాయిలో తాళాలు వేసిన ఇళ్లనే టార్గెట్గా చేసుకొని దర్జాగా లోపలికి ఎంటర్ అయి మొత్తం ఇల్లునంతా కూడా సర్దేసినటువంటి సిచ్యువేషన్. సరే, దసరా పండగప్పుడు గతంలో కూడా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఏమీ పెద్దగా పెట్టకుండా అన్ని వాళ్ళతో పాటు తీసుకువెళ్ళిపోయినరా లేకపోతే ఏంటో తెలియదు. బట్ ఆ ఇళ్లల్లో దొంగలు లోపలికి వెళ్ళి తాళాలు పగల కొట్టి చూసినప్పటికీ కూడా ఏమీ దొరకలేదు. ఏదో చిన్న చిన్న నగదు తప్ప ఏమీ దొరకలేదు. కానీ ఈ ముసుగు దొంగలు ఎవరైతే ఉన్నారో కంప్లీట్లీ ఈ గేటెడ్ కమ్యూనిటీస్ అంటే అక్కడొకటి ఇక్కడొకటి ఇల్లు ఎక్కడైతే ఉన్నాయో వాటిని టార్గెట్ చేసిండ్రు ఒకటి. ఆ తర్వాత విల్లాస్ అంటే మనకు తెలుసు కదా, వరుసగా విల్లాస్ ఉంటాయి కానీ ఎవరిళ్లలో వాళ్ళే ఉంటారు, అసలు ఏమీ పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో ఇంకా ఈ 5-6 ఇళ్ళు వరుసగా లాక్ చేసి ఉండడం, అలా లోపలికి వెళ్ళి ఆ ఇళ్ళని దర్జాగా వాళ్ళే ఓనర్స్ అన్నట్టుగా మనకు ఆ విజువల్లో స్పష్టంగా కనిపిస్తోంది. లోపలికి వెళ్ళి ప్రతి రూమ్ ని సర్చ్ చేస్తూ ఏం దొరుకుతుందా ఏంటా అని వెతికినటువంటి పరిస్థితి. తెల్లవారుజామున 1 తర్వాత 1 నుంచి 3 గంటల ప్రాంతంలో వరుసగా 5 ఇళ్లలో తాళాలు పగలగొట్టి ఈ ముసుగు దొంగలు పూర్తి స్థాయిలో ఇళ్లను వెతికినట్టుగా మనకు సీసీ కెమెరాలో పూర్తి స్థాయిలో కనిపిస్తోంది. ఇది కాకుండా దేవేందర్ కాలనీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇల్లు, అది కూడా వాళ్ళ పేరెంట్స్ లేరు. సో దగ్గర వాళ్ళ బంధువుల ఇళ్ళకి వాళ్ళ పిల్లల్ని పడుకోవడానికి వెళ్ళమన్నారట. సో ఎప్పుడైతే పిల్లలు లాక్ చేసి వెళ్ళిపోయినరో సైమల్టేనియస్లీ అక్కడ కూడా రెండు ఇళ్లల్లో పూర్తి స్థాయిలో దొంగలు బీభత్సం క్రియేట్ చేయడమే కాకుండా లోపల వాళ్ళ ఇంట్లో దాచుకున్నటువంటి 1 కేజీ సిల్వర్, ఆ తర్వాత 12,000 ఆర్ 15,000 రూపాయల నగదును ఎత్తుకు వెళ్ళినట్టుగా పోలీసులకైతే ఒక రిపోర్ట్ అయితే అందింది. వరుసగా చైన్ స్నాచింగ్లు అనుకోండి, లేకపోతే ఈ దొంగలు బీభత్సం క్రియేట్ చేసినటువంటి వార్తలు ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. ఖజానా జ్యువెలరీ మనకు తెలుసు, మొన్న డే టైంలోనే ఖజానా జ్యువెలరీలో లూటీకి ప్రయత్నం జరిగింది ఒకటి. ఆ తర్వాత అదే రోజు రాత్రి కూకట్పల్లిలో ఉన్నటువంటి కొంత ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో ఆ దంపతుల ఇళ్ళని టార్గెట్ చేసుకొని పూర్తిగా వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడే దొంగలు లూటీ చేసినటువంటి పరిస్థితి. అక్కడ కూడా ఇంకా ఏ క్లూ దొరకలేదు. ఆ దొంగలు ఎత్తుకు వెళ్ళింది దగ్గర దగ్గర 40 నుంచి 50 తులాలు అన్నటువంటి మాట ఆ రోజు చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ఇన్సిడెంట్ అయ్యి 2 నెలలు అవుతోంది, ఇంకా కూడా ఎట్లాంటి అప్డేట్ అయితే ఆ ఇన్సిడెంట్ లో రాలేదు. సో వరుసగా సిటీలో దొంగలు బీభత్సం క్రియేట్ చేయడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. హై సెక్యూరిటీ ఉంటుంది గేటెడ్ కమ్యూనిటీ అంటే సెక్యూరిటీ గార్డ్ లోపలికి పంపించేటప్పుడు ఎవరు ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే లోపలికి పంపిస్తూ ఉంటారు. మరి ఏ సెక్యూరిటీ గార్డ్ లేడా, లేకపోతే సెక్యూరిటీ వాళ్ళ ప్రోద్బలంతోనే ఈ దొంగలు లోపలికి ఎంటర్ అయ్యారా? ఈ అన్ని కోణాల్లో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు. అట్లాగే విల్లాస్ ని, గేటెడ్ కమ్యూనిటీస్ ని టార్గెట్ చేసుకొని దొంగలు బీభత్సం క్రియేట్ చేయడం ఇప్పుడు కొంత ఆందోళన అయితే కలిగిస్తోంది. నగదు పోలేదు, లేదంటే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏమీ దొరకలేదు. కానీ వరుసగా ఇట్లాంటి దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి ఇన్సిడెంట్స్ పెరగడంతో ఇప్పుడు శివారు ప్రాంతాలే కాదు సిటీలో ఉన్న పోలీసులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నట్టు పోలీసులు అయితే చెప్తూ ఉన్నారు. కానీ వరుసగా దొంగతనాలు ఇప్పుడు కొంత ఆందోళన అయితే కలిగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.